రాష్ట్రంలో నిరుద్యోగులకు శుభవార్త నిరుద్యోగులకు శుభవార్త అయితే రావడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్తో శిక్షణ అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఎంబసీ కార్పొరేషన్ ద్వారా ఛాన్స్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు చెందిన నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్లో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించాలని తెలంగాణ అత్యంత అంటే అత్యంత వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంస్థ నిర్ణయించిందనమాట. టిఎస్ ఎంబి సిడిసి ఏదైనా డిగ్రీ అర్హత ఉన్న వారికి సాఫ్ట్ స్కిల్ ట్రైనింగు, నైపుణ్యాభివృద్ధి, మాక్ ఇంటర్వ్యూలు, కమ్యూనికేషన్ ఫౌండేషన్, మెంటల్ హెల్త్, స్వీయ నమ్మకం తదితర అంశాలు ప్రత్యేక శిక్షణ శిక్షణ అయితే ఇవ్వనున్నట్లయితే తెలియజేశారనమాట. దరఖాస్తులకు ఈ నెల పన్నెండవ తేదీన చివరి తేదీ అని చెప్పారు. అంటే మనకి రేపేనమాట. పద్నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు కూడా జిల్లాలో బీసీ అభివృద్ధి కార్యాలయాల్లో అందజేయాలని చెప్పి, అంటే పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు ఈ అప్లికేషన్లు అయితే అందజేయాలన్నమాట. ఆన్లైన్ లక్ష మనకి టీజీ ఓబి ఎంఎంఎస్ అంటే మనకి ఇదనమాట. Online Lakshya dot T G O B M M S dot C G G dot G O V dot in అనమాట అనే అఫీషియల్ వెబ్సైట్ అయితే సందర్శించాలని కోరారు. అదనపు సమాచారం కోసం జిల్లా కార్యాలయాలు లేదా వెబ్సైట్ని అయితే సందర్శించాలని కోరారు. సో మీరు చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఆన్లైన్ లక్ష T G O B M M S dot C G G dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్ని అయితే చూడండి. సో పూర్తి వివరాలు మీకు వస్తాయి, చాలా ఉపయోగపడుతుంది అనమాట మీకు నిరుద్యోగులందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.